గురువారము. కాబట్టి సాయినాథ భక్తులందరికీ కూడా సాయినాథుని దివ్య ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు షిరిడీలో వెలిసినటువంటి బాబా గారి జీవిత చరిత్రను గురించి తెలుసుకుందాము. అయితే అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తూ ఉన్నారో ఈ వీడియోను పూర్తిగా చూసి మీకు నచ్చింది అనిపిస్తే మరియు ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. అంతేకాకుండా మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కమెంట్ రూపంలో తెలియజేయగలరు. మహారాష్ట్ర మందలి అహ్మద్ నగర్ జిల్లాలోని గోదావరి నది పరివాహక ప్రాంతములు అత్యంత పుణ్యవంతములు, జ్ఞానేశ్వర్ వంటి మహాయోగులకు పుట్టినిల్లు అయినటువంటివి. అయితే ఆ జిల్లాలోనే గల కోపర్గావ్ తాలూకాలోని ఒక కుగ్రామమే మన షిరిడి. దీన్నే పూర్వము శీలది అని పిలిచేవారు. అలా రాను రాను ప్రజల వాడుకలో శీలది శబ్దమే షిరిడీగా పరిణమించింది. ఈ షిరిడీయే శ్రీ సాయిబాబా వారి సమాధి స్థానము. శ్రీ సమర్థ సద్గురు సాయిబాబా వారు షిరిడీలోనే వర్ధిల్లినారు. అయితే ఈనాటి భాషా వ్యవహారమును బట్టి చెప్పవలనన్నచో ఆనాటికి వెనుకబడిన గ్రామములన్నింటి యందు కూడా వెనుకబడిన గ్రామము షిరిడి. అది పద్దెనిమిది వందల యాభై నాలుగవ సంవత్సరము. ఒకనాడు ఆ గ్రామమునందు ఒకానొక వేప చెట్టు కింద తపస్సు ఆచరించుచూ ఉన్న పదహారు సంవత్సరముల కుర్రాడు ఒకడు హఠాత్తుగా సాక్షాత్కరించినాడు. అయితే చూసుటకు బాలుడే అయినను ఎలాంటి చాపల్యములకు లేక నిర్మోహిగను నిర్వికల్పునిగను నిర్వికారుడుగను వచ్చేవాడు. అలా ఎవరితోనూ కలవక చలికి ఎండకు కూడా చెదరక రాత్రులందు సైతము ఒంటరిగానే ఉండేవాడు. ఆ కుర్రవాని పుట్టు పూర్వోత్తరములు కూడా గురించి కానీ మరియు ఊరు పేరు కూడా ఎవరికీ తెలియకపోతూ ఉన్నది. ఈ విధంగా ఆ పిల్లవాడిని ఎందరెందరో కూడా ప్రశ్నించినను జవాబిచ్చేవాడు కాదు. అయితే షిరిడీలో ఖండోబా అనే శైవ ఆలయం ఉన్నది. అప్పుడప్పుడు కూడా ఖండోబా అచటి గణాచారిని ఆవహించుట జరుగుతూ ఉండేది. ఒకసారి అలాగే పూనకము రాగా ఊరి వారందరూ కూడా కలిసి ఆ కుర్రవాని గురించి ప్రశ్నించినారు. అప్పుడు ఖండోబా వారి చేత ఒక స్థలమును త్రవ్వించగా అడుగున ఒక భూగృహము, అందులో నాలుగు దీపములు, జపమాలలు మొదలైనవి కనిపించినాయి. ఆ కుర్రవాడే అక్కడికి అక్కడే పన్నెండేండ్లు తపస్సు చేసినాడు అని ఖండోబా చెప్పటంతో ప్రజలు మరింత ఆశ్చర్యపోయినారు. అలా ఆ పదహారేండ్ల కుర్రవాడు పన్నెండేండ్లు తపము చేసినచో అతగాడు నాలుగేండ్ల ప్రాయము నుండే మొదలు పెట్టవలెను కదా. ఆ వయసులోనే తపస్సు చేయుట ఎలా సాధ్యమవుతుంది? అయితే ఎలా చేసినాడు అని ప్రజల సందేహము. నిజానికి ఇందులో ఆశ్చర్యపడవలసినది ఏమీ లేదు. కారణజన్ములకును యోగ జాతకులకును ఇలాంటివి వింత కాదు.
విష్ణుమూర్తి తొడపై కూర్చొని ఉన్న ఘోర తపమును ఆచరించిన ధ్రువుని ఎంత వయసు? తండ్రి పెట్టెడి హింసలను సహించియు విష్ణుభక్తి విడువని ప్రహ్లాదుని ప్రాయమెంతను? ఇలాంటి విషయములలో వారి వారి పురాకృత కృతములే ప్రధానములైనవి, వయసుతో నిమిత్తము కాదు. అయినను షిరిడీ ప్రజలు ఆ కుర్రవాణిని చుట్టుముట్టి అదే పనిగా ప్రశ్నింపగా అతడు మాటను తప్పించుచు ఆ ప్రాంతమున తన గురువుగారి సమాధియున్నదని చెప్పుటచే ప్రజలను ఆ భూగృహమును మూసివేసినారు. అటుగా వచ్చిపోయేడు వారు ఎందరో కూడా ఆ స్థలమును గురు సమాధిగా భావించి నమస్కరిస్తూ ఉండేవారు. ఆ తర్వాత కొద్ది రోజుల్లోనే ఆ బాల తపస్వి హఠాత్తుగా అదృశ్యమైపోయినాడు. అయితే ఏమైపోయినాడో ఎవ్వరికీ తెలియలేదు. అలా కాలం గడిచిపోతూ ఉన్నది. అయితే అన్నా సాహెబ్ దాభోల్కర్ సాయి చరిత్ర మూల రచయిత. ఇతను పద్దెనిమిది వందల యాభై తొమ్మిది మహారాష్ట్రలోని ఠాణా జిల్లాలో ఆద్యగౌడ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినాడు. వీరి తండ్రి గారు తాత ముత్తాతలు అంతా కూడా ఆత్మ సందర్శనము గల మహాభక్తాగ్రేసరులు. శ్రీ దాల్ దాభోల్కరు తన స్వగ్రామంలోనే ప్రాథమిక విద్యను అభ్యసించినా కూడా ఐదవ ఫారం వరకు కూడా పూనాలో ఆంగ్ల విద్యను చదవటం జరిగింది. వీరిది అది సామాన్యమైన కుటుంబము. అందువలన ఆర్థిక వనరులు అంతగా లేవు. ఆ కారణం చేతనే అంతటితో చదువు ముగిసింది. ఆ విధంగా చదువు ఆపిన అతను బడిపంతులుగా చేరాడు. ఈ విషయం తెలిసిన మామలత్దారు ఉద్యోగం చేస్తున్న చింతామణి చిట్నీల అనేవారు దాబోల్కర్కి తలారి అనే గ్రామ గ్రామోద్య ఉద్యోగాన్ని ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత ఆంగ్లేయ గుమాస్తాగిరి కూడా ఈ దాబోల్కర్ని మార్చటం జరిగింది. అలా కొంతకాలం తర్వాత మళ్ళీ మామాలత్దారు కచేరీలో చేరి ఇతన్ని పెద్ద గుమాస్తాగా నియమించాడు. అంతేకాకుండా మరికొన్నాళ్లకు అటవీ శాఖలో ఒక ఉద్యోగం ఉద్యోగిలా చేరాడు. సరిగ్గా అదే సమయంలో మహారాష్ట్రలో కరువు ఏర్పడింది. ఇప్పుడు ఇతడు గుజరాత్లోని బ్రోచ్ అనే చోట ప్రత్యేక పనితో ఉద్యోగస్తునిగా నియమించబడ్డాడు. అలా ఎంతకాలం ఏ పనిలో ఉన్నా దాబోల్కర్కి తన పనిని కర్తవ్యంతో మరియు చిత్తశుద్ధితో నిర్వహించేవాడు. ఉద్యోగ బాధ్యతలను సక్రమంగా సమర్థవంతంగా నిర్వహణ జరిపేవాడు. ఇప్పుడు పంతొమ్మిది వందల పదిలో ఠాణా జిల్లాలో ఉన్నటువంటి షాహాపూర్లో అతనిని మలామత్దారునిగా ఉద్యోగం వచ్చింది. అలా మరికొన్నాళ్లలోనే ఫస్ట్ క్లాస్ రెసిడెంటు మెజిస్ట్రేటుగా ఇతనికి బాంద్రాలో నియామకం జరిగింది. ఈ ఉద్యోగంలో దాబోల్కర్ పంతొమ్మిది వందల ఏడు వరకు ఉన్నాడు. ఆ తర్వాత ముర్బాడు, ఆనంద్, బోర్సదులందు చేసి తిరిగి పంతొమ్మిది వందల పదిలో బాంద్రాలో మళ్ళీ రెసిడెంటు మెజిస్ట్రేటుగా వచ్చాడు.
ఆ ఉద్యోగము అతని అదృష్టం కోసమే వచ్చింది అన్నట్లుంది. సరిగ్గా ఆ సంవత్సరంలోనే అతనికి సాయిబాబా వారి దివ్య సందర్శన భాగ్యం కలిగింది. విధంగా పంతొమ్మిది వందల పదిలో ఉద్యోగ విరమణ చేసి తిరిగి మరలా ఉద్యోగం చేశాడు. ఆ తర్వాత అపారమైన సాయి కరుణ అతనికి సంపూర్ణంగా లభించగా సాయి మహాసమాధి చెందు చెందే వరకు కూడా సాయిబాబా సేవలకే తన జీవితం అంకితం గావిస్తూ షిరిడీలోనే ఉండిపోయాడు. అలా సాయిబాబా వారి మహాసమాధి చెందిన అనంతరం కూడా షిరిడీ సాయి సంస్థానమును దీక్షాదక్షలతో తను తన శరీరమును త్యాగము గావించు వరకు కూడా, అంటే పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది వరకు కూడా నడిపారు, సేవలు అందించారు. ఆయనకు ధర్మపత్ని, ఒక కుమారుడు, ఐదుగురు కుమార్తెలు ఉన్నారు. సాయిబాబా వారి దివ్య కరుణా కటాక్షములు వీరి కుటుంబం పట్ల ఉన్నందువల్ల అందరూ కూడా అన్ని విధాలుగా అభివృద్ధిలో ఉండి ఆనందంగా ఉన్నారు. అన్నా సాహెబ్ దాబోల్కర్ పంతొమ్మిది వందల పది సంవత్సరంలో బాబావారి దివ్య దర్శనానికి ప్రాతకాలంలో వెళ్ళడం జరిగింది. అయితే ఆ సమయంలో బాబావారు ముఖం కడుక్కొని గోధుమలు విసిరే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేల మీద గోనెపట్ట పరిచి దాని మీద తిరగలి ఉంచి ఓ చేత్తో గోధుమలు పోస్తూ మరో చేత్తో విసురుతూ ఉన్నాడు. అలా చేటలో గోధుమలు ఉంచారు. తన కఫినీని మడతలు పెట్టారు. అది చూసిన దాబోల్కర్కు అనుమానం కలిగింది. బాబావారు గోధుమలు విసిరి ఆ పిండితో రొట్టెలు చేసుకుని తింటారా? బాబా దీక్షతోనే కదా భోంచేస్తారు. దీక్ష తీసుకున్నాకే తను భోంచేస్తారు. మరి ఈ పిండి ఎందుకు అని అనుకుంటుండగా అక్కడకు మరికొందరు చేరారు. వాళ్ళు ఆ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపడసాగారు. ఇప్పుడు ఈ దాబోల్కర్కు బాబా గారినే అడగాలనిపించింది. కానీ ధైర్యం సరిపడక మిన్నకుండి చూస్తూ ఉండిపోయాడు. అయితే ఈలోగా గ్రామ ప్రజలంతా కూడా తండోపతండాలుగా అక్కడికి చేరి ఆ వింత దృశ్యాన్ని చూడసాగారు. కానీ ఎవరూ ఏదీ అడగలేకపోయారు. అంతలో ఓ నలుగురు సాహస స్త్రీలు మసీదులోకి వచ్చి బాబావారిని పక్కకు నెట్టి వారే చనువుగా గోధుమలను తిరసాగారు. అక్కడ గుమికూడిన జనం ఈ వింతను చూస్తూ నానా రకాలుగా అనుకోవడం ఆరంభించారు. ఈ విధంగా పిండిని విసిరిన స్త్రీలు ఆ పిండిని ఎత్తుకుని వెళ్ళబోయారు. అప్పటి వరకు నిదానం వహించిన బాబావారు వారిని ఉద్దేశించి మండిపడుతూ, ఇది మీ సొత్తేం కాదు పట్టుకుపోవడానికి, మర్యాదగా ఎత్తిన పిండిని తీసుకెళ్లి గ్రామం నలుమూలగల సరిహద్దుల్లో చల్లిరండి అని అన్నారు. అయితే అది విని ఆ స్త్రీలు సిగ్గుతో తలదించుకుని అక్కడి నుంచి కదిలి బాబావారి ఆజ్ఞ ప్రకారం చేశారు. అయితే బాబావారి చర్యలు అర్థం కాక దాబోల్కర్ కొందరు ఊరివారి నడగగా ఊరంతా కలరా వ్యాధి సోకింది. దానిని సరిహద్దులు దాటిస్తూ నశింపచేయటానికే బాబావారు ఈ విధంగా ఆజ్ఞ ఇచ్చారు. విసిరినది గోధుమలు కావు, కలరా రోగాన్ని విసిరారు అంటూ వారు చెప్పారు. ఆ తర్వాత షిరిడీలో కలరా వ్యాధి పూర్తిగా నశించింది. అప్పుడు బాబావారు చూపుతున్న చిత్ర విచిత్ర లీలలన్నీ కలిపి బాబావారు దివ్య చరిత్రగా వారి అనుమతితో వారి కటాక్షంతో వ్రాయాలి అనే సంకల్పం కలిగింది దాబోల్కర్కి. అయితే ఈ తిరగలి విసరటము దరిదాపు బాబావారు విరామం లేకుండా సుమారు అరవై సంవత్సరములు విసిరారు. ఈ విధంగా విసుర్రాయిలో రోగాల్ని నలిపేయటమే కాకుండా తన భక్తులు గావించు ఎన్నో జన్మముల నుండి వెన్నంటి వచ్చే పాపకర్మములను సైతం విసిరి వారికి ఊరట కలిగించేవారు బాబావారు. తిరగలి క్రింద రాయి కర్మగాను, పైని రాయి భక్తిగాను, పిండి పవిత్ర జ్ఞానముగాను పాపాలు సమస్త కోరికలు కూడా పూర్తిగా నశిస్తే గాని ఆత్మ సాక్షాత్కారము కాదు. ఎవరికైనాను కూడా ముందు అహము కోపము నశించాలి. ఈ విధంగా హేమాడ్పంత్ మనసులో బాబా వారి చరిత్ర వ్రాయాలి అన్న ఆలోచన కలిగింది. కానీ తీరని సందేహం పట్టుకుంది. సాగర పుస్తకములలో గంభీరమైన లోతును సహితము తెలుసుకోవచ్చును, కానీ అరిచేయి చాచి ఆకాశాన్ని కూడా అంటుకోవచ్చును. భూమండలమంతా చుట్టు చుట్టి రాగలమేమో కానీ అంతం లేని అనంతమైన అనంత కోటి రూపాల తేజస్సు కలిగిన అఖండ మహిమాన్వితుడైన సాయిబాబా వారి చరిత్రమును రాయటము సాధ్యమగునా అన్న అనుమానం సంశయము కలిగిన వాడైన పంత్ బాబావారి దివ్యానుగ్రహం పొందటానికి అనేక ప్రయత్నాలు చేయసాగాడు. ఆ ప్రయత్నాల్లో ఒక భాగమే శ్యామాని కలవటము. శ్యామ ద్వారా బాబాని అడిగించారు. అయితే ఈ శ్యామ బాబా దగ్గర అనుచరుడు. బాబా అన్నచో అపార భక్తి ప్రేమలు మరియు విశ్వాసం కలిగినవాడు. అందుచే శ్యామకి తన కోరిక తెలిపి బాబాని అడిగేలా అతన్ని పురిగొల్పాడు హేమ పంత్. అప్పుడు శ్యామ బాబాకి సపర్యలు చేస్తున్న వేళలో బాబా, అన్నాసాహెబ్ తమ దివ్య చరిత్ర వ్రాయాలని ఆశపడుతూ ఉన్నాడు. తమరు అనుమతిస్తూ సంపూర్ణ సహాయ సలహాలను అతనికి అందిస్తే ఆనందిస్తాడు మరియు పని ప్రారంభిస్తాడు అంటూ పంతుగా గురించి మాటలు విన్నవించాడు. శ్యామ బాబాకి విన్నవించాడు. అయితే అది విన్న బాబా హృదయము ద్రవించి కరిగి కరుణ కరుణ కలిగి అలాగే వ్రాయమను, నా సంపూర్ణ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయి అని చెప్పు. అతను కేవలము నిమిత్తమాత్రుడే. అతని ద్వారా నేనే నా జీవిత చరిత్రను గాథను వ్రాసుకుని నా భక్తుల కోరికలన్నీ నెరవేరుస్తాను అని చెప్పారు బాబావారు శ్యామకి. అయితే కాకా సాహెబ్ దీక్షిత్, నానా సాహెబ్ చందోల్కర్లు ఇద్దరూ కూడా హేమాడ్ పంత్కు మంచి మిత్రులు.
అందుకే సలహాలిచ్చారు, ఒకసారి షిరిడీకి పోయి బాబావారి దర్శనం చేసుకురమ్మని. కానీ పంత్కి అనేక రకాల ఇబ్బందులు, అడ్డంకులు రావటం మూలంగా వెళ్ళటం కుదరలేదు. పైగా అతనికి మరో స్నేహితుని కుమారునికి పెద్ద జబ్బు చేసింది. వాని గురువు అప్పుడు ప్రక్కనే ఉన్నాడు. కానీ అణుమాత్రం కూడా లాభం లేకుండా పోయింది. అది చూసిన పంత్ స్నేహితునితో సలహా సహాయము చేయలేని గురువు ఉండి కూడా లాభమేమిటి అన్నాడు. ఆ తర్వాత నానాసాహెబ్ బాంద్రా వచ్చి హేమాద్ పంత్కి కోప్పడ్డాడు. ఎందుకు ఇంకా షిరిడీకి వెళ్ళలేదు అంటూ. తర్వాతే పంత్ బాంద్రాలో మన్మాడ్ వెళ్ళే రైలు ఎక్కాడు. టికెట్టు కొనుక్కొని రైల్లో కూర్చున్న అతనిని ఓ మహమ్మదీయుడు వచ్చి పలకరించి, నువ్వు మన్మాద్లో దిగవద్దు, మన్మాద్లో రైలు ఆగదు అని అన్నాడు. అందుకే మర్నాడు పది గంటలకు కానీ పంత్ షిరిడీకి చేరలేకపోయాడు. అప్పటికే అతని రాక కోసము కాకాసాహెబ్ దీక్షిత్ ఎదురు చూస్తూ ఉన్నాడు. అయితే అప్పటికి పంతొమ్మిది వందల పది సంవత్సరం నాటికి షిరిడీలో సాటేవాడ ఒక్కటే ఉండేది. పంత్కి బాబావారి దర్శనము చేసుకోవాలి అన్న ఆతృత ఎక్కువైపోయింది. తాత్యా సాహెబు నూల్కర్వాడ చివరిలో బాబావారు ఉన్నారు. ధూళి దర్శనం అనంతరము బాబా పాదాలను తాకి సాష్టాంగ నమస్కారం గావించిన పంత్ హృదయము ఉప్పొంగిపోయింది. అతను తన శరీరాన్నే మర్చిపోయే పరిస్థితికి వచ్చాడు. అతను షిరిడీకి వెళ్ళమంటూ ప్రోత్సహించిన వారందరికీ కూడా మనసులోనే కృతజ్ఞతలు అందజేసుకున్నాడు. ఈ విధంగా బాబావారి దివ్య దర్శనము వలన వెనుకటి ఆలోచనలన్నీ మారిపోతాయి. ఎవరిలో అయినా అదే జరిగింది పంతులోనూ కూడా. బాబావారి దర్శనము, బాబా పాదాల స్పర్శ వలన ఎన్నో జన్మల పాపాలు, దుష్టకర్మలు కరిగిపోతాయి. అలా బాబావారి దర్శనం వల్ల సృష్టి అంతా కూడా బాబా దివ్య రూపమయంగా గోచరిస్తుంది. షిరిడీలో పంత్కి బాలాసాహెబ్లు బూటియే గురువు యొక్క ఆవశ్యకత గురించి పెద్ద వాగ్వివాదం జరిగింది. స్వేచ్ఛాజీవులమైన మనము మనసు చంపుకొని ఎవరికో ఎందుకు తలవంచి ఉండాలి అని ఒకరు, మరొకరైతే మన ప్రారబ్ధము ఎలా ఉంటే అలా జరుగుతుంది, జరగవలసినది ఏది జరగకమానదు, మనము అవునన్నా కాదన్నా కూడా మనకు రావాల్సినది వస్తుంది, రానిది రాదు అంటూ ఇలా ఇద్దరి మధ్య కూడా ఒక గంట కాలం పాటు వాగ్వివాదం జరిగినా కూడా సమస్య ఎటూ తెగలేదు. చివరికి మనశ్శాంతిని కోల్పోయారు. అహంకారము అనే భూతము మనుష్యుల్లో ప్రవేశిస్తే ఇటువంటి వాగ్వివాదాలు తలెత్తుతాయి. తర్వాత ఇద్దరూ కూడా మసీదుకు చేరారు. బాబావారు కాకాను చూసి, ఏమయ్యా, వాడలో విషయమేమిటి, ఏం జరిగింది, ఈ హేమపంత్కి ఏమంటున్నాడేమిటి అంటూ అడగంగానే పంత్ ఆశ్చర్యపోయాడు. ఇక్కడికి వాడ చాలా దూరంలో ఉంది కదా, మా వాదన గురించి బాబాకు ఎలా తెలిసింది? అయితే బాబా వారు సర్వజ్ఞులు అంటూ మనలో అనుకున్నాడు మనసులో అనుకున్నాడు పంతు. అయితే బాబా నన్ను హేమాద్ పంత్ అని పిలుచుటలో గల అంతర్థమేమైంది ఏమై ఉంటుంది? అతను ఓ మహాపండితుడు, మహాపండితోద్దండు, చాతుర్దశ చింతామణి రాజ ప్రశస్తి, మహాగ్రంథకర్త రాజాలను కూడా వ్రాసిన మహాకవి ఆ హేమాద్ పంత్ అనే అతను. అంతేకాకుండా మోడీ అనే భాషను సహితము సృష్టించిన మహావిధాత అతను. మోడీ భాషలో ఒక నూతన విధానంలో గణితాన్ని కూడా అతను కనిపెట్టిన మహానుభావుడు. అటువంటి దివ్య పురుషుడి పేరుతో బాబా నన్ను పిలవటము నాలో ఉన్న అహాన్ని పూర్తిగా వినాశనం కలిగించటానికే కాబోలు అని అనుకున్నాడు అన్నా సాహెబ్ దాభోల్కర్. ఈ విధంగా బాబావారు హేమాద్కి అభయ ఆశీస్సులు అందజేశారు. ఇలా హేమాద్ పంత్, నీవు వ్రాసే నా దివ్య చరిత్రకు నీకు నా సంపూర్ణ సహకార ఆశీస్సులు ఉంటాయి. నీవు నిర్భయంగా నిశ్చలంగా మంచి మనస్సు కలిగిన వాడవై నా పనిని నిర్వర్తింపుము. నా లీలలు మహిమలు వ్రాసేటప్పుడు నా ప్రతి వాక్కు కూడా సంపూర్ణ భక్తి విశ్వాస నమ్మకములు కలిగిన వాడవై విశ్వసిస్తూ వ్రాయము. అప్పుడు లో మహామహిత ప్రేమానురాగాలు భక్తి బాంధవ్యాలు కెరటాల ఓలె వలె వస్తాయి. కాబట్టి నా లీలాసాగర తరంగాల్లో ఓలలాడిన వారికి సంపూర్ణకరమైన శాంతి ఆనందం దొరుకుతుంది అని అన్నారు. తర్వాత శ్యామాను చూసి, నా యొక్క నామజపము ఎవరైతే భక్తితో గావిస్తూ ఉంటారో వారికి వారి కోరిన కోరికలన్నీ కూడా నెరవేర్చదను. నాపై నాపై భారం పడవేసిన వారి భారములను ఆనందముగా స్వీకరించదను. నన్ను ఎవరైతే భక్తితో పూజించదరో వారి ఇంట నేనుండెదను అని అన్నారు. అంతా విన్న పంత్ గారు, ఈ రచన చేసినచో నామరూపమున నేనుంటాను అని కానీ ఘనత మాత్రము బాబాకే దక్కుతుంది. ఈ రచన నాచే చేయించిన ఘనత బాబాదే. కాబట్టి ఈ రచన పట్ల గౌరవ భాగ్యమంతా కూడా వారికే చెందాలి. కానీ నాకు ఏమాత్రం అర్హత లేదు. నేను ఓ గౌడ కులంలో పుట్టినవాడను. శాస్త్ర స్మృతులను వేదాధ్యయనాది సత్కర్మలను నేను ఎలా చెయ్యలేను? అంతా బాబానే చేకూరుస్తారు అని ప్రగాఢ విశ్వాసము అని అనుకున్నాడు. అయితే పంత్ పంతొమ్మిది వందల పదహారులో ప్రభుత్వోద్యోగ పదవీ విరమణ గావించి వచ్చే పెన్షన్ను కుటుంబ పోషణార్థం ఇచ్చి ఆ గురు పూర్ణిమ రోజున భక్తులందరితోనూ తాను కలిసి వచ్చి బాబావారి దర్శనాన్ని చేసుకున్నాడు. అక్కడే ఉన్న అన్నా చించినీకర్ బాబాతో, బాబా, మీరు ఈ అన్నా సాహెబ్ పైన కరుణ చూపించండి. అతనికి వచ్చే పెన్షన్ను కుటుంబ పోషణకు అతని జీవన భృతికి సరిపోదు. అతనికి మరేదైనా ఆధారంగా కల్పించండి, లేదా మరో ఉద్యోగం ఏర్పాటు చేయండి. అప్పుడు పంత్ గురించి తెలిసిన వాడైనందువల్ల ప్రార్థిస్తూ చెప్పాడు. అది విన్న బాబావారు అతని భోజనానికి ఏ లోటు రాదు, బాగానే ఉంటుంది. ఇక అతని మనసు నా వైపే ఉంచమను. దుష్ట సహవాసాలు పనికిరావని, అవి విడనాడమని, నన్ను మనసారా పూజించమని, అలా చేయుట వలన అతనికి నేను శాశ్వత ఆనందం కలిగిస్తానని చెప్పు అని అన్నారు. అయితే రోహిల్లా అనే మంచి బలవంతుడు బాబా పేరు, గొప్పతనము, మహిమాన్వితాలు విని షిరిడీలోనే కాపురముంటూ ఉన్నాడు. అయితే అతను రాత్రి పగలు కూడా చెవులు చిల్లులు పడేలాగా అల్లాహు అక్బర్ అంటూ గావు కేకలు వేస్తూ అరుస్తూ ఉండేవాడు. అతని అరుపులు కేకలు కూడా షిరిడీవాసులకు చాలా ఇబ్బందిగా అనిపించేవి. పగలంతా కష్టపడి పనిచేసి వచ్చిన వారికి రాత్రి అయినా సుఖంగా నిద్రపోనీయకుండా నిద్రాభంగం కలిగిస్తూ అతని అరుపులు ఉంటూ ఉంటూ ఉండాడే ఉంటూ ఉండేవి. ఈ విధంగా చాన్నాళ్ళు ఓపిక పట్టినా కూడా ఇక ఓపిక ఓర్పు చచ్చిపోయిన షిరిడీవాసులు ఈ విషయం బాబావారికి చెప్పారు. బాబావారు ప్రజలను శాంతపరిచి నవ్వి, రోహిల్లాను ఏమీ అనవద్దు, అతనికో గయ్యాళి భార్య ఉంది, ఆమె అతన్ని సాధిస్తూ వేధిస్తూ ఉంటుంది, అందువల్ల అతను అరవటం మొదలుపెట్టాడు. ఇతను అరవటం చూసి ఆమె ఇతన్ని వేధించడం మానేసింది. అంటే రోహిల్లాకున్నది నిజమైన భార్య కాదు, అతని దుర్బుద్ధే అతని భార్య, అతని దుర్బుద్ధే అతనిచే అలా అరిపిస్తూ ఉంటుంది అంటూ షిరిడీ వాసులందరికీ తెలియచేశాడు బాబావారు. అప్పటి నుంచి రోహిల్లా అరుపులు కేకలు మానివేశాడు. దైవ ప్రార్థన అన్న బాబావారికి ఎంతో ఇష్టము, ప్రేమ. అందువల్లనే రోహిల్లా కేకలో గల భక్తినే గ్రహించుకుని అతనిలో ఉన్న దుర్బుద్ధిని అణిచివేశారు. రోజు మధ్యాహ్నము హారతి అనంతరం బాబావారు తన భక్తులందరినీ ఉద్దేశిస్తూ తన వాక్యామృతాలను వినిపించారు. మీరు ఎప్పుడూ కూడా ఎచ్చ ఎచ్చట ఉన్నా మీ సంగతి నాకు తెలుస్తుంది, మీ మనసులు నాకు తెలుస్తాయి. ఎందువలన అంటే నా మనసులను పాలించువాడును నా మనసులను పాలించువాడను నేనే, అందరి హృదయాల్లోనూ ఉండువాడిని నేనే, ఈ సకల జీవరాశుల యందును నేనే ఆవరించి ఉండెదను. ఈ సర్వ ప్రపంచాన్ని కూడా నడిపిస్తూ ఉన్నది నేనే సుమా. నన్ను మరిచిన వారిని మాయ ఆవరించి పీడిస్తూ ఉంటుంది. చీమ నుంచి అన్ని జీవరాశుల యందును కూడా నేనే ఉండెదను. కాబట్టి జీవరాశుల శరీరాలు నా శరీరము ఒకటే, వేరు వేరు కాదు. అంతటా కూడా నా దివ్య రూపమే నిండి ఉంటుంది. అందువలన మీరు మీ దేహాభిమానాన్ని త్యజించి నా ధ్యానంలో లీనము కండి. ద్వితీయమైన సంపూర్తి ఆత్మజ్ఞానాన్ని అందుకో ప్రయత్నించండి.
అటువంటప్పుడే మీరు అమరులవుతారు. తానే బ్రహ్మననే నిరంతర ధ్యానము కలిగేలా చేయాలి అంటూ వివరిస్తూ చెప్పారు బాబావారు. మరికొంతకాలము పంత్ మరో ప్రభుత్వ ఉద్యోగం చేసిన అనంతరము తన శేష జీవితం అంతటినీ కూడా శ్రీ సాయిబాబా వారి సేవా సదనంలోనే గడిపారు. విన్నారు కదా ఫ్రెండ్స్, మిగతా కథను మనం మరొక వీడియోలో తెలుసుకుందాము. అంతవరకు సెలవు, నమస్కారం.